హాయ్ అండి, welcome to vaishurecipies. ఎప్పుడు చికెన్ తోటి రెగ్యులర్గా చేసే కర్రీ కాకుండా ఒక్కసారి చికెన్ తోటి కుర్మా అయితే చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. మిమ్మల్ని పొగడకుండా అయితే అస్సలు ఉండలేరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒక కేజీ చికెన్ తోటి కుర్మా అలాగే థిక్ గ్రేవీ తోటి ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. పదండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని రెండు మీడియం సైజ్ ఆనియన్స్ పొడవుగా కట్ చేసేసుకొని ఆయిల్లో వేసేసుకొని బ్రౌన్ ఆనియన్స్ అయ్యేలాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యాయి చూడండి. బ్రౌన్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయాయి కాబట్టి ఒక ప్లేట్లోకి తీసుకొని అయితే పక్కన ఉంచేసుకుందాము. స్టవ్ ఆపేద్దాము. ఇంకా ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లోకి ఒక ఇంచు అల్లం ముక్క, పది వెల్లుల్లి రెబ్బలు, ఒక ఆరు పచ్చిమిరపకాయలు వేసేసుకొని గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే గిన్నెలో ఒకవేళ ఆయిల్ సరిపోకపోతే మీరు ఆయిల్ యాడ్ చేసేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, షాజీరా, బిర్యానీ స్పైసెస్ వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కడిగి పెట్టి ఉంచుకున్న కేజీ చికెన్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే వన్ మినిట్ వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు మగ్గనివ్వాలి. చూడండి, చికెన్లో నుంచి అయితే నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఇంకొకసారి మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనిద్దాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసి మిక్సీ పట్టేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. చికెన్ అయితే మగ్గిందో లేదో చెక్ చేసేద్దాము. చికెన్ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు చికెన్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, త్రీ టేబుల్ స్పూన్స్ కారం, one and half tablespoon salt వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ పెరుగు బీట్ చేసేసుకొని చికెన్లో అయితే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాల తర్వాత పది జీడిపప్పులు, వన్ టేబుల్ స్పూన్ గసగసాలు మిక్సీ పట్టుకున్న పేస్ట్ అండి ఇది. అలాగే బ్రౌన్ ఆనియన్స్ మిక్సీ పట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసి రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనిద్దాము. రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి, ఆల్మోస్ట్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే చికెన్ కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మీరు నమ్మరు. ఒక్కసారి అయితే ట్రై చేయండి, ఎప్పుడు ఇలాగే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇది బగారా రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి చికెన్ కుర్మా రెసిపీ అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాత్రం కమెంట్లో అయితే చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.